Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మూడవ తరగతి అక్టోబర్ నెలకు సంబంధించి ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు దాకా టీచర్ హ్యాండ్ బుక్ ఫిల్ చేసే విధానాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. అక్టోబర్ నెలలో మనకి ఇరవై ఒకటో తారీఖు వరకు మొత్తం పదహారు పీరియడ్స్ ఉన్నాయి. ఇక నెలకు సంబంధించి టీచర్ నోట్స్, ఇది పీరియడ్ అలొకేషన్. ఇది మొత్తం పదహారు పీరియడ్లకు గాను పీరియడ్ అలొకేషన్. ఇక ఇది డైరీ. ఆరు పీరియడ్లకు ఏడో తారీఖు వరకు ఉన్నటువంటి డైరీ ఇది. పదవ తారీఖు వరకు మొదటి పీరియడ్ వరకు ఉన్నటువంటి డైరీ. పదహారో పీరియడ్ వరకు అంటే ఇరవై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి పీరియడ్స్. ఇది డైరీ. సో దీంతో మనకి తెలుగు పూర్తయింది. ఈ థర్డ్ క్లాస్ అక్టోబర్ సిలబస్ పాఠం హెల్ప్ మీ ప్లీజ్. దానిలో ఇరవై ఒకటో తారీఖు వరకు మనకి మొత్తం పద్దెనిమిది పీరియడ్లు పూర్తయ్యాయి. దానికి సంబంధించి ముందుగా టీచర్స్ నోట్, టీచర్స్ నోట్స్లో ఇవ్వబడింది picture interaction, pre reading skills, reading skills, అలాగే పోస్ట్ రీడింగ్ స్కిల్స్కి సంబంధించి సమాచారాన్ని ఇక్కడ ఇవ్వబడింది. ఇక ఇక్కడ పీరియడ్ అలొకేషన్కి సంబంధించిన టేబుల్ ఇది. ఫోర్ పాయింట్ సెవెన్ వరకు కూడా మనం ఈ పాఠ్యాంశంలో చేపట్టే పీరియడ్ ఎలొకేషన్, దాంట్లో ఉండేటువంటి కాన్సెప్ట్స్ are అంశాలు, ఐటమ్స్ దీంట్లో ఇక్కడ రాయటం జరిగింది. Four point one seven, four point one eight, four point one eight worksheet completion దాకా ఇక్కడ సమాచారం ఇవ్వటమైంది. ఇక డైరీ విషయానికి వస్తే మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మొదటి పీరియడ్ వరకు, అంటే ఫోర్ పాయింట్ సెవెన్ అంటే సెవెన్ పీరియడ్స్ వరకు డైరీ సో ఎయిటీన్త్ పీరియడ్ వరకు అంటే ఇరవై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి డైరీ. దీంతో మనకి ఇంగ్లీష్ పూర్తయింది. ఇక మ్యాథ్స్కి సంబంధించి అక్టోబర్ నెలలో మల్టిప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మొత్తం పద్నాలుగు పీరియడ్లు ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా. ఇక టీచర్ నోట్స్లో మనం చెప్పబోయేటువంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇది పీరియడ్ ఎలొకేషన్ టేబుల్. పదో పీరియడ్ వరకు కూడా పీరియడ్ ఎలొకేషన్ టేబుల్ ఇక్కడ మెన్షన్ చేశాను. టోటల్గా మనం ఫోర్టీన్ పీరియడ్స్ అనుకున్నాము. ఫోర్టీన్ పీరియడ్స్ సంబంధించి ఎలొకేషన్ టేబుల్ ఇది. డైరీ టెన్ పీరియడ్స్ వరకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ లెసన్కి సంబంధించి మనకి ఆరో తారీఖు నుంచే డైరీ స్టార్ట్ అయింది. మిగతాది అంటే మూడో తారీఖున జరిగినటువంటి సిలబస్ అంతా కూడా లెసన్స్ అన్నీ కూడా పాత దాంట్లో అనమాట. ఇంతకు ముందు ఉన్నటువంటి చాప్టర్లో అవి గమనించగలరు. అందుకని ఇక్కడ ఆరో తారీఖు నుంచి ప్రారంభం ప్రారంభం అవటం జరిగింది. సో పదమూడో తారీఖు వరకు
ఎవరు రాలేదు.
మొత్తం పద్నాలుగు పీరియడ్లు ఇరవై ఒకటో తారీఖు వరకు. దీంతో మనకి మ్యాథ్స్ పూర్తయింది. ఇక ఈవీఎస్కి సంబంధించి అక్టోబర్ నెలలో water the gift from nature అనే లెసన్ ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి మొత్తం తొమ్మిది పీరియడ్లు, ఇరవై ఒకటో తారీఖు వరకు తొమ్మిది పీరియడ్లు. ఇది ఆ పాఠానికి సంబంధించి టీచర్ నోట్స్. ఇది పీరియడ్ అలొకేషన్కి సంబంధించింది.
ఎడా ఆన్ చేస్తుంది.
ఇక టీచర్స్ డైరీ మూడో తారీఖు నుంచి వాళ్ళే ఇవ్వటం జరిగింది డేట్. ఇది తొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి తొమ్మిదో పీరియడ్ అంటే ఇరవై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి డైరీ. సో దీంతో మనకి ఈవీఎస్ కూడా పూర్తయింది. దయచేసి వీడియో చూసిన వెంటనే మీరు లైక్ కొట్టండి, దానివల్ల ఎక్కువ మందికి ఇది షేర్ అవుతుంది. Thank you so much for watching our videos, your JIYORA'S edutainment channel. Thank you.